సంగెం మండలంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి, అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి. ఆదివారం సంగెం మండల కేంద్రంలోని షాపూర్ మరియు సోముల తండా గ్రామాల్లో ఎస్ఎఫ్సిఎస్ కాపుల కనపర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణితో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు దళారులను ఆశ్రయించి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని కోరారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రైతు గర్వంగా బ్రతికేలా కృషి చేస్తున్నదని అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు పండించిన పంటలు ప్రపంచ మార్కెట్లో పోటీపడి అమ్ముకునేలా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రైతులకు ఆధునిక వ్యవసాయంపై శిక్షణ ఇచ్చే బాధ్యతలు రైతు సహకార సంఘాలకు ఇస్తున్నదని అన్నారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
దిగుబడి దగ్గర మొదలు పెడితే వాళ్ళకి కావాల్సిన ఒక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటుగా అదేవిధంగా వాళ్ళకి నాలెడ్జ్ కూడా అందించి, అంటే తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడి ఏ విధంగా పెంపొందించుకోవాలి, భూసారాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, అదేవిధంగా మార్కెట్ కూడా నీకు పది రూపాయలు రావాలంటే ఎక్కడికి పోతే మార్కెట్ వస్తుందని ఒక వరకు కూడా సొసైటీ చేయవలసిన బాధ్యతలు ఉన్నాయి. అందునుంచే మొన్న కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మేము అందరం కూర్చొని దీని మీద ఒక ప్రోగ్రాం కూడా చేస్తున్నాం. రేపు సోమవారం కూడా ఇద్దరు రెండు జిల్లా కలెక్టర్లు కూడా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మళ్ళీ సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు. ఎందుకంటే పాత పద్ధతుల్నే పోతున్నాం. అది ట్వంటీ ట్వంటీ ఎయిటీన్ ఎయిటీన్ వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది, పెరుగుతుంది దిగుబడి. కానీ ఇప్పుడు మారుతున్న ఆర్థిక ప్రపంచంలో ఆర్గానిక్ డిమాండ్ పెరుగుతున్నది, పెస్టిసైడ్స్ తోటి వేసిన వాటి డిమాండ్ తగ్గిపోతున్నది. కొన్ని రోజులైతే కొనేవాడు కూడా దొరకని పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ఎదుర్కొన్న తర్వాత అప్పుడు మనం కళ్ళు తిరగడం వల్ల అప్పటికే రైతులు మన వాళ్ళు చాలా నష్టపోయే పరిస్థితి వస్తుంది. అందునుంచే నేను శాసనసభ్యుడు అయిన వెంటనే మొత్తం సొసైటీస్ అన్ని మీటింగ్ పెట్టా, వాళ్ళందరినీ ముల్కనూరు పంపించా. ముల్కనూరు సొసైటీ ఏ విధంగా పనిచేస్తుందో చూడండి అని అన్నాను. నా సొంత డబ్బులతోటి బస్ కిరాయి పెట్టి, అంతేనా పోయినా వాళ్ళతోటి నేను కూడా తిరిగిన మొత్తం సొసైటీ. అందునుంచి రైతులు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి, మార్పు రావాలి. ఇవాళ దిగుబడి కిలోలు ఇవి చూసుకుంటారు మీరు, మాకు ఎన్ని క్వింటాలు వచ్చిందో లెక్క పెట్టుకుంటున్నారు. కానీ రేపు పొద్దున భవిష్యత్ ఏంటి, మన పిల్లల భవిష్యత్ ఏంటి, రాబోయే తరాల భవిష్యత్ ఏంటి, అదేవిధంగా రైతు భవిష్యత్ ఏంటి.
రైతు భవిష్యత్తు కూడా దినదినం దిగబడిపోతున్నది, దిగజారిపోతున్నది, వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటున్నది. కనుక ఇక్కడ రైతు ఆర్థిక పరిస్థితులు పెంచాలి, ప్రజలకు ఏది కావాలో అది మనం అందించే స్థాయికి వెళ్ళిపోవాలి అన్నప్పుడు ఈ సొసైటీస్ బాధ్యత. మొదట నేను అనుకున్నా ఎఫ్ఏ యొక్క శిక్షణ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ శిక్షణా కేంద్రాలను దాని మీద వెనుకబడ్డా, ఇప్పుడు రైతు సొసైటీస్ మీద వెనుకబడుతున్నా. అందులోంచి మీ సొసైటీ వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం మీకు. ఇది ఇది చాలా మరి అంటే మీరు ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ కావచ్చు, ఫార్మర్ను స్ట్రెంగ్తన్ చేయవచ్చు. ఈ రెండింటిని దృక్పథం పెట్టుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. రేపు ఐదో తారీఖున మళ్ళా రేపు ఎక్కడైతే ప్రతి గ్రామంలో ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ను ఐడెంటిఫై చేసి విజయవంతంగా వ్యవసాయం చేస్తున్న ఫార్మర్స్ను దొరకబట్టి, బెస్ట్ ఫార్మర్స్ను దొరకబట్టి, ఆదర్శ రైతులను దొరకబట్టి వాళ్ళతో ఒక టీం తయారు చేయబోతున్నాం. టీం తయారు చేసి వాళ్ళతోటే ఫస్ట్ ట్రయల్ అవసరం అనుకుంటే ఎక్కడన్నా యాభై ఎకరాలు వంద ఎకరాలు సొసైటీ నుండి లీజ్ తీసుకుని అయినా కూడా అక్కడ మోడల్గా డెవలప్ చేసి రైతులందరికీ చూపించదలుచుకున్నాం. వస్తుంది అని ఒక విశ్వాసం వస్తే రైతు టర్న్ అవుతాడు. అది ఏంటో తెలియనప్పుడు రైతు టర్న్ కాడు. కనుక కలెక్టర్లు మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు దీని వెనకబడుతున్నాం. డైరీది ఒక కొలిక్కి వచ్చింది, అది తొందరలోనే ప్రారంభించబోతున్నాం. అంటే ప్రతి ఇంట్లో ఒక ఆదాయం ఇవ్వాలి అక్కడున్న మహిళా సోదరిమణులకు. ఆ ఇంటికి వాళ్ళ డ్వాక్రా గ్రూపులు చూస్తున్నారు ఏ విధంగా ముందుకు పోతున్నాయో. వాళ్ళ ఐకేపీ సెంటర్లతోటి వాళ్ళకి ఆదాయం పెంపొందిస్తున్నాం. రేపు డైరీ ద్వారా కూడా.